Asthikudu సర్పయాగమును నివారించుట గురించి విందాము. ఉగ్రశ్రవసుడు ఇలా చెప్తున్నాడు. జన్మేజయుని సర్పయాగంలో అనేక సర్పాలు నశించిపోయాయి, కొద్ది మాత్రమే మిగిలాయి. వాసుకి చాలా బాధ కలిగింది. భయంతో అతని హృదయం వ్యాకులమైంది. తన చెల్లెలు జరత్కారుతో, చెల్లెలా, నా ప్రత్యంగం జ్వలించిపోతుంది, దిక్కుతోచడం లేదు, తల తిరిగిపోతుంది, మూర్ఛ కమ్ముతున్నట్లుంది, ప్రపంచం గిర్రున తిరుగుతుంది, గుండె బ్రద్దలైపోతుంది, నేను కూడా వివశుణ్ణై ఈ నాలుకలు చాపే అగ్నిలో పడిపోతానేమో అనిపిస్తుంది. ఈ యజ్ఞం ఉద్దేశమే అది. నేను ఈ సమయం కోసమే జరత్కారువుతో నీ వివాహం జరిపించాను. నీవు ఇప్పుడు మమ్మల్ని కాపాడు. బ్రహ్మ చెప్పిన ప్రకారం నీ కొడుకు aasthikudu ఈ యజ్ఞాన్ని ఆపగలడు. అతడు బాలుడైనా గొప్ప వేదవేత్త, పెద్దలకు పూజ్యుడు. ప్రస్తుతం అతనికి మమ్మల్ని రక్షించమని చెప్పు అన్నాడు. అన్నగారి మాటలు విన్న జరత్కారువు అన్ని విషయాలు చెప్పి నాగులను రక్షించమని ఆస్తికుణ్ణి ప్రేరేపించింది. తల్లి ఆజ్ఞను శిరసావహించి aasthikudu వాసుకితో, నాగరాజా, మీరు శాంతించండి, మిమ్మల్ని శాప విముక్తులను చేస్తాను. నేను యథార్థం చెప్తున్నాను, నవ్వులాటకైనా అబద్ధం చెప్పను. కాబట్టి నా మాటలు నిజమని నమ్మండి. నా మృదువైన మాటలతో జన్మేజయ మహారాజుని ప్రసన్నుని చేసుకుని ఆ యజ్ఞాన్ని ముగింప చేస్తాను. మీరు నన్ను నమ్మండి అని చెప్పాడు. ఈ రీతిగా నాగులను ఆశ్వాసించి నాగులకు ముక్తి కలిగించడానికి యజ్ఞాన్ని మాన్పించాలనే ఉద్దేశంతో aasthikudu బయలుదేరాడు. అక్కడకు వెళ్లి యజ్ఞశాల అంతా సూర్యాగ్నుల వలె ప్రకాశిస్తున్న సభాసదులతో నిండి ఉండడం చూశాడు. ద్వారపాలురు అతన్ని లోనికి పోనీయలేదు. లోనికి పోవాలని అతడు యజ్ఞాన్ని స్తుతించడం మొదలుపెట్టాడు. ఆస్తికుని యజ్ఞస్తుతిని విన్న జన్మేజయుడు అతన్ని లోనికి రమ్మని అనుమతించాడు. యజ్ఞ మండపంలోకి వెళ్లి aasthikudu యజమానుణ్ణి, సభాసదులను, ఋత్విజులను, అగ్నిని మరింతగా స్తుతించసాగాడు. ఆస్తికుని స్తుతి విన్న వారందరూ సంతుష్టులయ్యారు. సభాసదుల మనోభావాన్ని గుర్తించిన జన్మేజయుడు బాలుడైనా ఇంత అనుభవజ్ఞుడైన పెద్దవానిలా మాట్లాడుతున్నాడు. ఇతన్ని నేను బాలునిగా అనుకోవడం లేదు, పెద్దవానిగానే భావిస్తున్నాను. నేను ఇతనికి వరమిద్దామని అనుకుంటున్నాను. మీకందరికీ ఇష్టమేనా అని అడిగాడు. దానికి సభాసదులు, బ్రాహ్మణుడు బాలుడైనా రాజుకు సమ్మాన్యుడే, ఇక పండితుడైతే చెప్పేదేముంది, కాబట్టి మీరు అతనికి కోరినది ఇవ్వవచ్చు అన్నారు. జన్మేజయుడు, మీరు యథాశక్తిగా నా పని పూర్తి చేయండి. నా ప్రధాన శత్రువు తక్షకుడు, అతడిప్పుడే ఇక్కడికి రావాలి అనగానే ఋత్విజులు తక్షకుడు ఇంద్రుని శరణు వేడాడని, అతడు అతనికి అభయదానమిచ్చాడని అగ్నిదేవుడు చెప్పాడని చెప్పారు. క్షణకాలం చింతించిన జన్మేజయుడు ఇంద్రునితో సహితంగా తక్షకుడు వచ్చి అగ్నికుండంలో పడి భస్మమైపోయే మంత్రాలు చదివి హోమం చెయ్యండి అన్నాడు. అతని మాటలు విని హోత అలాగే ఆహుతులిచ్చాడు. తక్షణమే ఇంద్రుడు తక్షకుడు ప్రత్యక్షమయ్యారు. ఇంద్రుడు ఆ యజ్ఞాన్ని చూసి భయపడిపోయి తక్షకుణ్ణి వదిలి వెళ్లిపోయాడు. తక్షకుడు అంతకంతకు అగ్నిని సమీపిస్తున్నాడు. అప్పుడు బ్రాహ్మణులు, రాజా, నీ పని పూర్తి అయింది, ఈ బ్రాహ్మణునికి నీవు దానమివ్వచ్చును అన్నారు. జన్మేజయుడు, బ్రాహ్మణ కుమారా, నీ వంటి సత్పాత్రునికి తగిన వరం ఇద్దామనుకుంటున్నాను. కాబట్టి నీకు కావలసిన దాన్ని ఆనందంగా అడుగు, నేను ఎంత దుష్కరమైనదైనా అది నీకిస్తాను అని అన్నాడు. తక్షకుడు అగ్నికుండంలో పడిపోతుండడం చూశాడు aasthikudu. సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. వెంటనే, రాజా, ఈ యజ్ఞకుండంలో పడే పాములు రక్షింపబడాలి, కనుక వెంటనే యజ్ఞం ముగించు, ఇదే నాకు కావలసిన వరం అన్నాడు. జన్మేజయుడు అసంతృప్తిగా, బ్రాహ్మణ కుమారా, నీవు బంగారం, వెండి, గోవులు, ఇతర వస్తువులు ఏవైనా సరే కోరుకో, ఇస్తాను. ఈ యజ్ఞం ఆపివేయడం నాకిష్టం లేదు అన్నాడు. aasthikudu అందుకు అంగీకరించలేదు. తన మాతృవంశం మేలు కోసం యజ్ఞం పరిసమాప్తి చేయించడమే తన కోరిక అని అన్నాడు. జన్మేజయుడు ఎంత చెప్పినా ఇంకొకటి స్వీకరించడానికి అతడు ఒప్పుకోలేదు. అప్పుడు అక్కడ ఉన్న వేదవేత్తలైన సదస్సులందరూ ముక్తకంఠంతో అతడేది అడిగాడో అదే అతనికి లభించాలి అని అన్నారు. శౌనకుడు, సూతనందన, ఆ యజ్ఞంలో గొప్ప గొప్ప పండితులున్నారు కదా, ఆస్తికునితో వారు మాట్లాడుతున్న సమయంలో తక్షకుడు అగ్నిలో ఎందుకు పడిపోలేదు? వారికి అటువంటి మంత్రం స్ఫురించలేదా అని సందేహంగా అడిగాడు. ఉగ్రశ్రవుడు ఇలా సమాధానం చెప్పాడు. ఇంద్రుడు వదిలివేయగానే తక్షకుడు మూర్ఛపోయాడు. aasthikudu ఆగు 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 అని మూడు సార్లు అన్నాడు. అందుకనే అతడు ఆకాశంలోనే వేలాడుతూ ఉండిపోయాడు, అగ్నికుండంలో పడలేదు అని సందేహం తీర్చి తిరిగి శౌనక, సభాసదులందరూ పదే పదే చెప్పడంతో జన్మేజయుడు, సరే, ఆస్తికుని కోరిక తీరుగాక, ఈ యజ్ఞం ఆగిపోయింది, మా సూతుడు చెప్పిన మాట కూడా సత్యమగుగాక అన్నాడు. జన్మేజయుడు ఈ మాట అనడంతోనే అందరూ సంతోషించారు. రాజు ఋత్విజులకు, సదస్సులకు, అక్కడికి వచ్చిన ఇతర బ్రాహ్మణులకు అనేక దానాలిచ్చాడు. యజ్ఞం ఆగిపోతుందని చెప్పిన సూతుని కూడా అనేక విధాలుగా సత్కరించాడు. యజ్ఞాంతంలో చేయవలసిన అవభృత స్నానం చేసిన పిమ్మట ఆస్తికునకు స్వాగత సత్కారాలు చేసి సంతోషపెట్టి వీడ్కోలు చెప్పాడు. వెళ్ళేటప్పుడు తాను చేయబోయే అశ్వమేధ యాగానికి సభాసదునిగా వేంచేయవలసినదని ఆహ్వానించాడు. aasthikudu సరేనన్నాడు. అనంతరం వాసుకి గృహానికి వెళ్లి తల్లికి మేనమామకు జరిగినదంతా వినిపించాడు. ఆ సమయంలో నాగరాజు వాసుకి సభలో యజ్ఞానికి ఆహుతి కాకుండా మిగిలిన సర్పాలన్నీ చేరాయి. అవన్నీ ఆస్తికుని నోటి వెంట సంగతి అంతా తెలుసుకుని సంతోషించాయి. అతన్ని ప్రేమగా చూస్తూ, నాయనా, నీకేం వరం కావాలో కోరుకో. నీవు మమ్ము మృత్యుముఖం నుండి తప్పించావు, మాకు చాలా సంతోషంగా ఉంది. నీకు మేము ఏమి ఉపకారం చేయగలము అని పదే పదే అడిగాయి. అందుకు aasthikudu, సాయం ప్రాతకాలాల్లో ఎవరైతే ఈ ధర్మమయమైన ఉపాఖ్యానాన్ని చదువుతారో వారికి సర్పభయం లేకుండునట్లుగాక తనకు వరమిమ్మని అడిగాడు. అది విని పాములన్నీ సంతోషించి, నీ కోరిక తీరుతుంది, మేము ప్రేమతో వినయంతో ఈ కోరికను తీరుస్తాము. అసి ఆర్తిమంతా సునీత మంత్రాలలో ఏ ఒక్కదానిని అయినా పగలు కాని రాత్రి గాని పఠించినట్లయితే అతనికి సర్పాల వలన భయం కలగదు అని దీవించాయి. ఆ మంత్రాలు క్రమంగా ఇవి: యో జరత్కారుణ జాతో జరత్కారో మహాయశాః ఆస్తికః సర్పసత్రే వహ పన్నగాన్యోభ్యరక్షత తం స్మరంతం మహాభాగా నమాం హింసితుం హరత. jaratkaru అనే మునికి జరత్కారువు అనే పేరు గల నాగకన్యకు ఆస్తికుడనే పేరు మోసిన ఋషి పుట్టాడు. అతడు సర్పయజ్ఞాన్ని నుండి మీ సర్పాలన్నిటినీ కాపాడాడు. మేము అతన్ని స్మరిస్తున్నాము, మీరు మమ్ము కాటు వేయకండి అని అర్థం. సర్పాప సర్ప భద్రంతే గచ్చ సర్ప మహావిష జనమేజయస్య యజ్ఞాంతే ఆస్తికవచనం స్మర. విషసర్పమా, నీవు తొలగిపో, నీకు శుభమగుగాక, నీవు వెళ్ళిపో. జన్మేజయుని యజ్ఞ సమాప్తి సమయంలో asthikudu చెప్పిన దానిని స్మరించండి. ఆస్తికస్య వచః శ్రుత్వా యః సర్పో న నివర్తతే శతదా భిద్యతే మూర్తిం శింశవృక్షఫలం యథా. ఆస్తికుని శపథం విని కూడా వెనుతిరగని సర్పానికి శింశఫలంలాగా తల వేయి ముక్కలవుతుంది. ధార్మిక శిరోమణి అయిన asthikudu ఈ రీతిగా సర్పయజ్ఞాన్ని నుండి సర్పాలను రక్షించాడు. శరీర ధర్మం పూర్తి అయ్యాక పుత్రపౌత్రులను వదిలి asthikudu స్వర్గస్థుడయ్యాడు. ఆస్తికుని కథ చదివిన వారికి కానీ విన్నవారికి కానీ సర్పాల వలన భయం కలగదు.